ఆయన కూర్చుండబెట్టి అక్కడికెళ్ళి ఇక్కడ దాకా వచ్చిన కొడకాని వరాల ముత్యాలు పెట్టిన ఓలే నేను సిక్కం పట్టిందే. సిక్కములో అక్కడ మంచిగానే ఆగినాయి. ఎండి కొండలకెళ్ళి ముదికొండ పట్టణంలో చదువు పెట్టంగానే ఈ సిక్కమున్న వరాల ముత్యాలు మొత్తం బల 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 మొత్తం రాలి కింద పడ్డాయి.
రాలి కింద పడ్డాయి.
ఇక కింద పడ్డా అయితే ఎందుకు పోగొడదామని అంగవాడి ఏరుదామని మెల్లగా చూసిన చూసిన వాళ్ళ మనల్ని కొమ్ముతోలేక పేదోడు బొత్తోడు బొత్తకోటోడు ఎర్రోడు. ఇక వాడేమో చేసిండు, జంపన్నా నువ్వెక్కడా, నువ్వు ముదిరాజు ఎక్కడా, నీ వంశం ఎక్కడా, నీ గోత్రం ఎక్కడా, నీ కులం ఎక్కడా, గంత పెద్ద కులాస్తిని ఈ కుక్క దొక్కిన మట్ల పడ్డ వరాల ముత్యాలు ఏరుకుంటే నీ ఇరువ పోతే, దుబ్బల పడ్డ ముత్యాలు ఏరుకుంటే నీ ఇజ్జతు పోతుంది అంటే కిత్తకుంట ముత్యాలు నాకెందుకు కానీ కోటో నేరుకోమని ఇటు మొఖాన్ని వచ్చింది.
అమ్మా
ఉన్న మూడు ముత్యాలు మనం దులిపిన
అన్నేనా? ఉన్న కాడికి అన్న దులిపి అచ్చికిరా వచ్చినవా?
ఇక అక్కిన ఉన్నాయి వేరై, ఉన్న ముత్యాలు వేరై,
మూడల్ల చిక్కితే ఆయన కూడా దులిపినవా?
ఉన్న మూడు కూడా ఆయన దులిపి వచ్చిందే.
మొత్తం లేకుండా దులిపినవా?
లేకుండా ఆయన దులిపి వచ్చినాయి.
నీ వీర మన్నువాడా, నీ వీర దుమ్మువాడా, నీ నామల్లరి కాని దొంగలు కూడా కొబ్బరి గుట్టల కోరగల్ల పెద్ద ములు కొంకులు దిగయ్యా.
ఏమిటో
నీ మదమాంసం పంపాది బడవిన పడవ అల్లవంత నీ సిరిసు వడని సిరిసు దెబ్బ పడని మొదలాడత షట్టు కట్ట బాడు ఎంత మోసము చేసినావు అనాదో, ఎంత మోసము చేసినావు అనాదా.
నేనా?
ఇక నీ వీర మన్ను, ఇక నీ వీర దుమ్మువాడా ఓ నాదా.
నోరెందుకు పెడతావే?
భగవంతుడు ఇచ్చిన ముత్యాలు వరాలు నువ్వెక్కడా, నీ సాదెక్కడా, నువ్వు ఆరు ఫీట్ల ఆధారు బావుని మరి ఇట్లా అన్నవారు ఇంత వంగినవా?
అయ్యో తగ్గేదే లేదు, తగ్గేదే లేదు,
నువ్వు తగ్గులు లేదు, దగ్గుడు మొదలవుతుంది ఇక నీకు.
తగ్గేదే లేదు. నేనేం చేసిందే?
ఏమి లేనోళ్ళకు మనకు భగవంతుడు మెచ్చి వరాలు ముత్యాలిస్తే ఏరు కొరకు ఉన్నోడని ఇంత వంగినవో కదా, నాడు కూర వంగినట్టు వంగినవా?
ఏరుకోమన్నా
ముదిరాజు ముదిరాజు అన్నగా ఒక్క పేరు తప్ప ఏమి సంపాదించినవు? ఏమన్నా ఉన్నదా?
ఏందా చాలే, అది చాలదే,
గదే బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ.
ఏ అది చాలదా? అరే నీ పులి పక్క పడితే పులి సర్కల్ పక్క పడితే ముదిరాదు ముదిరాదే. నీ పెంట మీద పులిరాజులు ఏరుకొని తింటేందే ముదిరాదు ముదిరాదే.
వచ్చిన చుట్టబల్ల అవనం కరుసుకొని వెళ్ళగొట్టే గుణం.
ఉన్న గుణమే నాది మాది. ఏందనుకుంటాను? తగ్గేదే లేదు,
అయ్యో నీ తగ్గుడు పాడువాడి.
తగ్గేదే లేదు.
అంతేనా? ముత్యాలు వరాలు నాశనం చేసత్తివి. ఆగో అటువంటి ఏనాటికైనా నాదా, అటువంటి గడియ లోపల నువ్వైనవు, ఎండికొండ లోపల శంకరునికి ఐదు పనులు ఇచ్చి వచ్చినవు. పంచన్నగిరులలో ఉన్నది పార్వతమ్మ. పార్వతమ్మ కూడా నేను ఐదు పనులు కొంటవి ఇచ్చేస్తా.
అయ్యో అర్రకల్ల భార్య ఒకటి వచ్చిందట. ఇక నేను వేసి రాలేదని మళ్ళీ నువ్వెందుకు?
నువ్వు పోతే పార్వతమ్మ ఏమనుకుంటది, జంపన్న నచ్చిండు గాని మేము ఇచ్చిన బాలమామిడి చెట్లు పెట్టుకొని పండ్లు కోసుకున్నారు అమ్ముకుంటాండ్రు, మరి నా దగ్గరికి రాలేదు పాయిరాల పాపమ్మ, నాకు ఐదు పండ్లన్నీ ఇద్దని ఆమె ఏమనుకుంటుందో ఎట్లను.
ఎవరు
ఆడళ్ళ సోపతి ఆడలేదు, మొగళ్ళ సోపతి మొగోళ్ళది.
అంటే పెళ్ళందో పాటి ఉంటుంది, మొగందో పాటి ఉంటుంది.
అట్లుంటేనే సంసారం పేరు కత్తది, నీకు తెలియదు.
ఏ మొగడు ఏటు ఓటేవంటే పెళ్ళం కట్టేయాలి ఓటు.
ఈసారి నా ఇష్టమైన కేసుకుంటుగా.
గిట్ల అయితే ఎట్లా పేరు కత్తది? పెళ్ళం మొగలు ఒక్కదిక్కు వేయాలి ఓటు.
లేదయ్యా, పార్వతమ్మ కూడా నేను ఐదు పండ్లు ఇచ్చేస్తా.
పోయేస్తావా?
ఆడళ్ళ సోపతి ఆడళ్ళ వందనానికి ఆడళ్ళు పోవాలి, మొగళ్ళ వందనానికి మొగళ్ళు పోవాలి. ఇక రేపు లేదు ఎల్లుండి మన ఊళ్ళే ఈ గుట్ట కింది పలానా మంచి పెద్ద గొప్ప పండుగ జరుగుతుంది, దావత్ ఉన్నది.
జోరు దావత్.
దావత్ ఉన్నప్పుడు వేరే కులాస్తులు పక్కింటి పోవంటి ఉన్నట్టే ఉంటే ఆడళ్ళు రాబ్బరా మా ఇంటికి రా అని చెప్పి తీసుకొచ్చుకొని తోలుకొచ్చుకొని అన్నం తినబెట్టుకోరా, తాగబెట్టుకోరా,
తోలుకొచ్చుకొని సీసాలు సీసాల కల్లా
ఏదో ఒకటి అట్లా.
ఉన్నది.
అందుకొరకు నేను కూడా ఐదు పనులు కొంట పోయి ఇచ్చేస్తా.
పోతావా?
పోతా.
సరే పో.
ఆగ వెళ్ళిపోతానా అని అమ్మవారు ఒక బాయిరాల పాపమ్మ పంచన్న గిరులకు ఎట్లా వస్తున్నది ఓ రామ రామ. ఐదు పండ్లు పట్టుకొని ఎట్లా వస్తున్నది, కొమ్మన పంటున్నది ఉయ్యాలో, కోరితేవన్నచ్చునా ఉయ్యాలో. కొమ్మన పంటున్నది ఉయ్యాలో, కోరితేవన్నచ్చునా ఉయ్యాలో. ఏయ్ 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 ఆ కొమ్మ పట్టి లాగితే ఉయ్యాలో, ఉయ్యాలో. రాయి పట్టి ఉయ్యాలో, బొమ్మనచ్చునా ఉయ్యాలో. గాలమేసి లాగుతే ఉయ్యాలో, గడ్డన పడ దునుకున్నదే ఉయ్యాలో. కొమ్మల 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 పంటున్నది ఉయ్యాలో, కోరదేవన్నచ్చునా ఉయ్యాలో. దేవత అంటే దేవతే ఉయ్యాలో, ముదిరాజు పెద్దమ్మనే ఉయ్యాలో. ఉయ్యాలో కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకులిచ్చే దేవత ఉయ్యాలో. అడిగినట్టి ఉయ్యాలో ఆడి పిల్లలు ఉయ్యాలో, కొమ్మన పండున్నది ఉయ్యాలో, ఉయ్యాలో, ఆ పంచన్న గిర్లకు ఉయ్యాలో పాపమ్మ వచ్చన ఉయ్యాలో, పంచన్న గిర్లకే ఉయ్యాలో పాపమ్మ వచ్చన ఉయ్యాలో. అమ్మా పార్వతమ్మ, అమ్మా పార్వతమ్మ,
బిడ్డ ఎవరమ్మా మీరు ఎవరు?
అయ్యో నన్ను ఏర్పాటు చేస్తలేవా?
అయ్యో నిన్ను ఏర్పాటు చేస్తలేవా అంటే పంచనగిరిలకు ఎన్నో రాంది నువ్వు వచ్చినావమ్మా, నువ్వు ఎవరమ్మా?
నేనెవరనంటే ముదిగొండ పట్నం మీద ముదిరాజు సంపన్న భార్య, నా పేరు పాయిరాల పాపమ్మ అంటారు కదా తల్లి.
ఆహా బిడ్డ నువ్వేనా బిడ్డ?
ఆ ఎందుకు వచ్చిందంట ఉన్నావా అమ్మా?
అయ్యో గిడ్డ ఎందుకు వచ్చినావమ్మా?
బాలమామిడి చెట్లు పెట్టుకొని మనకు అటువంటి మొలకలతోటి పెంపు చేసుకొని కాయలు కాసినాయి, పండ్లు వంటినాయి, పండ్లన్నీ కోసినము. మరి ఐదు పండ్లు ముదగాలు మీకు అర్పణ చేసినట్టు మీకు ఇచ్చి మరి పోదామని ఐదు పండ్లు తీసుకొచ్చిన. మధురమైన తీపి ఉంటది మామిడి ఫలము, ఇగో తీసుకో అమ్మా పార్వతి.
బిడ్డ బిడ్డ ఎన్నడు రాగానే ఇవాళ నేను ఎప్పుడు ఇంతవరకు అయితే ఎవరు రాలేదు ఈ పట్టణానికైతే, ఈ పంచన్నగిరిలకైతే ఏ ఒక్కరు రాలేదు.
ఓ నేను పోతాను ఇక,
రాక రాక నువ్వు వచ్చినావు బిడ్డ, నువ్వు వచ్చినందుకైతే బిడ్డ
నేను పోతాన్నా.
నాకు నాకు అద్దద్దు బిడ్డ, పో పో. నీకేమన్నా కావాలా?
ఏమన్నా కావాలి? నాకేం కావాలి?
నీకు వరాలు ముత్యాలు ఏమన్నా కావాలా?
ఏ ముత్యాల వారాలు మా ఇంట్లో ముక్కిపోయిన మక్కలతోటి సమానం.
మరి నీకు పట్టు చీర కావాలా బిడ్డ?
పట్టు చీరిస్తావా? పట్టు చీరిస్తావా?
పట్టు చీర.
నువ్వుగాకి ఇస్తావు చీరే. ఏమో ఇస్తుందని నేను అనుకున్నా, ఇంత కొడితే అంత కొడితే చీరేనా?
మరి ఏం కావాలమ్మా నీకు? ఏది కోరుకుంటే అది ఇస్తా.
నేను రోజుకో చీర కడతాను.
మరి కాళ్ళ పట్ట గొలుసులు కావాలా?
కాళ్ళ పట్టీలా నువ్వుగాకి ఇస్తాను.
అయ్యో
ఏమో పట్టీలు, కాళ్ళ పట్టీలు అటగా ఏంటి ఇస్తుందట చూడు.
చెవుల కమ్మలు గిట్ల కావాలా బిడ్డ?
నువ్వుగాకి ఇస్తాను.
మరి మెడలకు బంగారం గిట్ల కావాలా?
బంగారు చంద్రవరాల చీర, బంగారం బంగారం ఏమంత రేటు ఉంది? లక్ష రూపాయలకు ఒక్క తులం. లక్ష దాటుతుందట ఇక మెల్లమెల్ల.
మరి ఏం కావాలి బిడ్డ?
నువ్వు కాకిస్తాను బంగారం.
మరి చెవుల కమ్మలు గిట్ల కావాలా?
బంగారం వేసుకుంటే మంచిగానే ఉంటది కానీ దోసుకుంటే దొంగోని పాలు అయిపోయా. ఇవాళ రేపు రోడ్డు గోల్డే మంచిగా మెరుస్తుంది. ఈ బంగారం ఎంత బంగారం ఉన్నది తీసుకుపోయి బ్యాంకులనే పెట్టబట్టి. నీ బంగారం నాకెందుకవ్వా?
మరి ఏం కావాలి బిడ్డ?
ఏమద్దు నీ బంగారం, నీ బంగారం వద్దు, ఎండద్దు, ఏమో ఇస్తావమ్మా.
ఏం కావాలమ్మా నీకు? నువ్వు రాక రాక వచ్చినావు కాబట్టి నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తా బిడ్డ.
అయితే ఏదానికైనా సమాధానం చెప్తాను. ముత్యాల వరాలు వజ్రాలు వైడూర్యములు వద్దంటున్నావు, ఏది కావాలన్నా నన్నే కోరుకోమంటావా?
ఆ కోరుకో.
ఇగో నేను అడిగితే ఆ పచ్చనా అని అనుకుంటావో ఏమో.
అనుకుంటావు కావచ్చు.
ఏం ఆపచ్చని అనుకుంటా బిడ్డ? నేను పార్వతమ్మనైనా నీకు పెట్టకపోతే ఇంకెవరు పెడతా బిడ్డ?
రాక రాక ఆడబిడ్డల ఇంటికి వచ్చిన వట్టి చేతులతోటి ఎల్లగొట్టద్దు. ఇంటికి అటువంటి ఆడబిడ్డలు వచ్చినట్టే ఉంటే ఆడపిల్లలు వస్తే ఐదు పోకలు ఐదు ఖర్జూర పనులన్న చేతులు పెట్టి ఎల్లగొట్టాలి. ఆగో చీరో సారో ఏదో పూలో పచ్చరో పెట్టి ఎల్లగొట్టాలి. కాబట్టి గంత దూరం నుంచి వెళ్ళి మా మీద భక్తి చేత వచ్చినందుకు ఏదన్నా కోరుకోమంటున్నావా?
కోరుకో.
నేను కోరుకుంటున్నా, నువ్వేమన్నా అనుకుంటావో ఏమో.
ఏమనుకోను బిడ్డ, కోరుకో.
పార్వతమ్మ కోరుకుంటాను.
ఆ కోరుకో.
ఓ నేను అనువులు మినువులు పెసాలు బొబ్బర్లు అన్ని చూసిన, ఎన్నో దినుసులు చూసిన. ఒక్కప్పుడు రెడ్డిసే కానీ ఇప్పుడే పుడ్డీస్ అయిన.
అయ్యో
మరి గట్ల
ఇక అయిందంటే బిడ్డ బహు బహు విద్య పాసనయో అన్నారు. అన్ని తెలిసిన వాళ్ళకే అన్నం వెళ్తలేదు. ఆ అన్ని చూసినా గాని పార్వతమ్మ చీరలు కట్టిన పెట్టిన పెట్టెల సొమ్ములన్నీ పేర్లు పెట్టుకున్నా కట్టి తీరిన గాని పార్వతి ఎన్నడు నా కళ్ళతోట చూడండి దాన్ని ఉంటే పెట్టు కొంట పోతా. ఏం తెస్తుందో చూస్తా.
ఎన్నడు చూడండి నీ కళ్ళతో నువ్వు ఏంటిదంటే. దాసి
ఓ
ఏం చేస్తానవే? ఇట్రా రాదే,
ఎవరవ్వా
ఎప్పటికి లోపలనే ఉంటారా మీరు?
ఊక లోపలనే ఉంటావా ఇకరా?
ఎవరవ్వా
ఇగో ఎన్నడు చూడండి పాయడల పాపం వచ్చింది, ఎన్నడు చూడండి ఆ
ఆ ఆ
ఏదో ఒకసారి బయటికి వెళ్ళే,
ఏదైనా ఉంటే పెట్టమని అంటాంది.
ఏమో గురుగుతానవు దొరసాని నేను రాకముందే.
ఒకసారి బయటికి వెళ్ళే నువ్వు.
లోపల ఏం చేస్తానవే నువ్వు?
ఎవరవ్వా? నేనా?
ఆ
నేనేం చేస్తానవ్వా, నా పని పాడుగాను ఒడవది తీరది గడవది.
ఇది
ఇప్పుడే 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 గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయొచ్చిన.
ఎందుకు?
గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడే ఉన్నదే. మొన్ననే గప్పట్లనే అందరిని తీసే తీసేసిరి. ఆ గా వార్డు మెంబర్ల కంచెని పక్కకే దూపిరి.
అవు
ఇక అక్కడే ఉన్నదని పేరే దగ్గరనే ఉన్నది పంచాయతీ.
ఊళ్ళే సర్పంచుల పదవి వేయింది, ఉప సర్పంచుల పదవి వేయింది, ఎంపీటీసీల పదవి వేయింది, అందరి పదవి వేయింది.
అవును,
కానీ ఊళ్ళున్న పెద్ద మనుషుల మొదలాలు పెద్ద మనుషుల పని
వాళ్ళు నిన్నేమంటారు, పెద్ద మనుషులు నిన్నేమంటారు.
పెద్ద మనుషుల పెత్తనం పోతుందా?
పోతుందా అని అది పుట్టు ఊరిలో ఉన్నదేనా?
పుట్టు పూర్ణం ఉన్నదిగా పెద్ద మనుషులతోనే పెద్ద లొల్లైంది కాదు తెలుసా నాకు.
వాళ్ళతో నీకేం లొల్లయింది?
వాళ్ళతో నీకేం లొల్లైందంటే ఆదివారం తర్వాత వచ్చేది ఏం వారం?
ఆ ఆదివారం వచ్చే తర్వాత వచ్చేది సోమవారం.
ఆదివారం తర్వాత వచ్చేది సోమవారం. గా సోమవారం నాడు నేను నాయన్న మనిషినవ్వా.
నాయనంటే నీ నాయన నా నాయనే.
నీ నాయన్న నా నాయన్న కాదురా లంజగాడిది.
మరి
నాయన్న మనిషిని అంటే యములాట రాజన్నకు నేను లింగదారుణమైన మనిషిని అన్నట్టు.
అయినవా?
అయినా
అది ఉన్నదైనా.
అయిన కాడి నుంచెల్లి నువ్వు దారి ఉంటుంది నీ పానం.
ఎవలా రాజన్నకు లింగదారుణమైన కదా, సుమారం సుమారం ఒక్క పొద్దే కదా. పొద్దుగాల లేచిన ఆకి నూకి అలుగులన్నీ తానం చేసి దేవుని ఇల్లు కడుగుదామని పంపొచ్చే వరకు కరెంటు వేయిందవ్వా. ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, పది అయింది, పత్తకత్తలేదు. అందరేమో తోవబడతారు, ఏది పొలం గలవోవాలని. నేను పనికి పోకపోతే పని దొంగ లంజబొడ్డి ఒక్కపోతే ఒక్కపోతే అంటది, ఇంటికన్నే చత్తది, దానికేడ పని సాతన అవుతుందని లోకం పేరు పెడతారా. ఎట్ల భగవంతా అనుకోని బిందె పట్టుకొని బిర్ర బిర్ర నడువులున్న బోరింగ్ కాడికి నీళ్లు కొట్టుకత్తా అని పేరు దొరసాని. నీళ్లు కొట్టుకత్తా దేవుని ఇల్లు కడిగతందుక నేను పోతే మా ఇంటి పక్క పొంటి లేదా భాగ్యలక్ష్మి, దాని మోకం పాడుగాను ఏరుగా పోతాను లోట పట్టుకొని ఆ బోరింగ్ కాడికి ఉరికొచ్చింది. ఉరికొచ్చి ఏమంటుంది, ఏయ్ నాకు ఎమర్జెన్సీ పని ఉన్నది, నేను వెళ్ళిపోవాలని, నీ బిందెను పక్కకు దొబ్బు అంటాను. నీ ముఖం పాడుగాను నువ్వు స్నానం చేయలే పూరం చేయలే, నువ్వు ముట్టుకుంటే నా నీళ్ళేమిటికి అక్కెర్రావు, ఆగే ఐదు నిమిషాలు నేను అవతల పడతాను నేనన్నా. ఆగన్నా ఆగద్దా?
ఆగాలి.
ఆగలే. లోటం తీసింది, బిందెర ముంచుకున్నది, బిర్ర బిర్ర. నాకు బగ్గ కోపం వచ్చింది. అటు ఇటు చూసే వరకల్లా ఇంత కంకర్రావు దొరికింది. కంకర్రావు తీసిన బిర్ర బిర్ర ఉరికేదని ఈపులొక్క పెట్టి పెట్టిన, ఈపులొక్క పెట్టి పెట్టి మన లోటను బదట్లెత్తేసింది. బట్టలు వేయింది, ఒంటికి వేయింది, రొంటికి వేయింది. మరి బట్టల్లో వేయడం అంజబొట్టి చక్కగా ఇంటికి పోయి బాత్రూంలో కూర్చుంటే తానమో పోనమో చేయన్నా లేదా? లేదు. ఆ చీరలు ఇట్లా పట్టుకొని చక్కగా గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయింది. గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి ఎంపీటీసీకి, సర్పంచ్కి, ఉప సర్పంచ్కి, ఊళ్ళున్న పెద్ద మనుషులకు అందరికీ చెప్పుకున్నదవ్వా. అందరికి చెప్పుకుంటే వాసనకు భరించలేక ఆనాడు పంచాయతీ వాయిదేసి అలా పంచాయతీ చేస్తే దాని పాలిస్టర్ చీరకు నేను పదిహేను వేల రూపాయలు దండు కట్టి ఇప్పుడే అత్తన్న దొరుకుతాను.
అమ్మ వాళ్ళు చేసిన కాడికి నీకు మంచిగానే చేసిండ్రు పెద్ద మనుషులు.
నీ కన్నైతే చల్లబడతాయి, నా చేతిలో రూపాయి ఉండదు నీకైతే, నా దగ్గర పైసలు కనబడద్దు నీకు,
నాకన్నా నీకు అలవాటు. మరి ఇంకా కష్టంతో కొడతా.
నాకే వెనక గిట్లయితుందని
ఇంకా నేను వచ్చి ఇంకా పదివేలు కలిపి ఇరవై ఐదు వేలు చేస్తూ.
చేతు నువ్వు ఎత్తావు అయినా దొరసాని ఎందుకు?
సరే గాని మన ఇంటి లోపల ఏడేళ్ళ మన మూడేళ్ల కింద ముక్క
ఆ ఏంటిది నువ్వు ఎందుకు పిలిచినావు నన్ను?
నిన్న నిన్ను పిలిచింది ఎందుకనంటే మన అక్కడ మన పాయిరాల పాపమ్మ వచ్చింది.
ఆ ఆ ఎవరు వచ్చిర్రు? ఆ
పాయిరాల పాపమ్మ ఎన్నడూ చూడందాట, ఏమి చూడందాట, ఏమన్నా కావాలంటే పెట్టు అని అన్నది.
ఆ ఆ ఆ నువ్వు ఎండిచ్చినా మెచ్చుతలేదు, బంగారం ఇచ్చినా మెచ్చుతలేదు, పట్టు చీరలు పెట్టాల సొమ్ములు ఇచ్చినా మెచ్చుతలేదు, ఎన్నడు చూడంది దాని కళ్ళకు ఎన్నడు కనవనంది కావన్నట్నా.
ఏం తెస్తావు చూస్తా. మెచ్చలేదు. ఆ
దాసి పూలవాతి ఏడంత్రాల మాల లోపలికి పోయింది. మాల మొత్తం తిరిగే కల్లా మూడేళ్ల కిందిది ముక్కట్ల తవుడు ముక్కిపోయింది. లుక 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 పురుగులు మెసులుతున్నాయి. పురుగులు మెసిలే ముక్కట్ల తవుడు తీసుకొచ్చి పార్వతమ్మ చేత పెట్టింది దాసి పూలవతి. చూడవా, ఇది పెట్టుకో.
ఇగో పాపం, ఇగో ఇన్నరు చూడండి, ఏమో చూడండి.
ఆగో పట్టు బిడ్డ అన్నవాలే తేతెమ్మన్నది ముసుగొమ్ము ఎప్పుడు ఏనాడు దాపిందో ముక్కట్ల తవుడు కమ్మగ వాసన వస్తుంది.
నీ గసంజియ కమ్మగస్తాయి.
ఆగో అటువంటి ఏనాడు తవుడు చూసింది. భగవంతా ఎన్నడు చూడలే నేను ఎన్నో దినుసులు చూసిన గాని వడ్లు జొన్లు పెసళ్ళు బెబ్బర్లు మినుములు అన్ని తీర్ల వస్తువులు చూసినా దినుసులన్నీ చూసినా ఇది ఎన్నడు చూడలేదు. అబ్బా ఈ తవుడు కొంట పోయి మంచిగా కుడుములు చేస్తా, పొలగాళ్ళకు చెరోటి ఇస్తా, నా మొగుడికి ఇస్తా అని ముక్కట్ల తవుడు పట్టుకొని ఆగో ముదికొండ పట్నం బయలుదేరింది బాయిరాల బాబమ్మ.
నీకు
ఎట్లా వస్తున్నది? చిన్న దోర బంగుల మీన, చిన్న దోర బంగుల మీద,
సిటీలయ్యకురా రంగుల మీద
చిన్న దోర బంగుల మీన, చిన్న దోర బంగుల మీన, చిన్న దోర బంగుల మీన, సిటీలయ్యకురా చిన్న దోర బంగుల మీన.
రంగుల మీద
ఆ సీటిలేస్తే సందిల మంది, సీటిలేస్తే సందిల మంది మరలా చూస్తారురా. సీటిలేస్తే సందిల మంది. అబ్బబ్బ మూల మలుపు తోల కాడ
మూలమలుపు దెబ్బల కాడ.
ముచ్చట గడపకురా మూల మలుపు
అయ్యదోడు అయ్యదోడు తిప్పల్ల కోతిగా ఎగిరిచ్చినట్టు ఎగిరిస్తాను.
ముచ్చటాడుతమాయ్యా ముచ్చటాడు మరలా చూస్తాడురా ముచ్చటాడుతమాయ్యా ముచ్చటాడుతమా డాడీ
ముచ్చట ఆడితే మా డాడీ,
మరలా చూస్తాడురా.
ముచ్చట ఆడితే మీ డాడీ.
పెద్ద దోర
పెద్ద దోరా బంగుల మీద,
ప్రేమలు గలపకురా
పెద్ద దోరా బంగుల మీద.
ప్రేమగలుపుతమా అన్నలు, ప్రేమగలుపుతమా అన్నలు, ప్రేమగలుపుతమా అన్నలు,
నీ అన్నలు నా బొమ్మలు, నీ అన్నలు నా బొమ్మలు, నన్నేమంటారే? మీ అన్నలు నా బొమ్మరుదులు.
ఆగో ఆడకుండా పాడకుండా బాయిరాల పాపమ్మ ఆగో ముదికొండ పట్టణము జంపన్న వేడికి వచ్చిందో అయ్యా.
పాపమ్మ
ఓ
పోత పోత అని పంచన్నగిరిలో ఉన్న పార్వతమ్మ దగ్గరికి వేణవు వేణవు గాని మరి ఆ పార్వతమ్మని కలిసిందానే?
నేనంటే నీ లెక్క కాదు, ఏందనుకుంటాను నీ లెక్క గట్టిగా ఉన్న కాడికి దులిపచ్చేదాన్ని కాదు, నేను ఏదన్నా పట్టుకొస్తా.
అగ్గత్తం దొంగేది
పట్టుకత్తి దొంగ అంటారా? ఏది పోనీ అది
ఏది?
నేను నీ లెక్క కాదు. నేను అక్కడ పోయినాక పార్వతమ్మ చూసింది, అయ్యో బిడ్డ ఎవరన్నా వాళ్ళ ఏర్పాటు చేస్తలేవా, నా పేరు పైరాల పాపం అంటారు, ముదిరాజు సంపన్న భార్యను అన్న అన్న వాళ్ళు అయ్యో బిడ్డ కూర్చుండు అనబట్టి, ఏ కూర్చుండు లేదు ఏం లేదు అవ్వ, నేను పోవాలి, మేము కొత్తగా పనులు పోసుకున్నాం, మామిడి పండ్లు ఐదు పండ్లు పట్టు అని చేతిలో పెట్టిన. పెట్టినాక పండ్లను చూసింది, సంబరపడబట్టింది. ఇక బిడ్డ మరి ఇక పోతానంట, ఇక పోతానవ్వ పొద్దు పోతుంది, నేను వెళ్ళిపోవాలని నేను వాడు అంటే బిడ్డ అట్టిగట్ల పోతావు, నువ్వు ఆడబిడ్డోళ్ళ ఇంటికి వచ్చినవు, పట్టు బిడ్డ అన్ని దానముల కన్నా వస్త్రదానము గొప్పది, అన్ని దానముల కన్నా వస్త్రదానము గొప్పది, పదివేల పట్టుచీర పట్టుకొని పో బిడ్డ, నా పేరు నా కీర్తి ఉంటుందని ఆమె అనబట్టి
తెచ్చినావా మరి?
అన్న వాళ్ళ నేను బాగా చూసిన, ఎందుకు పట్టుచీర కావాల పదివేలది, దానిలో ఏమున్నది, ఆ నాలుగు రోజులు ఉతికితే కథం అయిపోతుంది అని నేనన్నా. నాకు ఏమద్దవగా పట్టుచీరలు నాకెందుకు బొచ్చడు కట్టి తీరినా నేనన్నా. అన్న వాళ్ళ బంగారం ఇత్తన బట్టి ఎండిత్తన బట్టి ఏ ఏదద్దవ్వా అని నేనన్నా. మరి బిడ్డ అట్టిగెట్లా పోతావు, నీకేం కావాలో నువ్వే కోరుకో అన్నది.
అన్నది.
అన్న వల్ల నాకు ఎన్నడు రాని ఆలోచన వచ్చింది.
ఏం ఆలోచనే అంత పెద్దదో?
ఇక అన్ని తీర్లు చూసిన పార్వతమ్మ ఇక్కడ దాకా వచ్చినందుకు అట్టిగెట్లా పోవాలి, ఎన్నడు నా కళ్ళతోట చూడండి ఏదన్నా ఉంటే పెట్టు అన్న. ఇక అంతే. ఇక వేయిందో దాని దాన్ని పట్టుకున్నది లోపడి మేడలకు వేయింది. ఎన్ని రోజులైనా నా కొరకు దాయవచ్చి మూడేళ్ల కింద ముక్కట్ల తవుడు తీసుకొచ్చి మూడు దోశలు పెట్టింది. చూడు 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 చూడు.
అమ్మ ఆగో మూడేళ్ల కింద.